మేము అడగటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని సొంత అక్క చెల్లెమ్మలు షర్మిలమ్మ, డాక్టర్ సునీతమ్మ అడుగుతున్నారు. మాకు సమాధానం చెప్పకపోయినా పర్వాలేదు, ఆ చెల్లెళ్ళు పులివెందుల పూల అంగళ్ళు కొంగు దోచి అడుక్కునే పరిస్థితి తీసుకొచ్చిన ఈ ముఖ్యమంత్రి ఈ అక్క చెల్లెమ్మలకు ఏం న్యాయం చేస్తాడని అడుగుతా ఉన్నాను. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటూ రాగాలు తీయటం కాదు. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకే నువ్వు చేసిందేమిటో చెప్పగలవా? చెప్పే ధైర్యం నీకుందా? ఏ వేదిక మీదనైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల సప్లాన్ నిధులను దారి మళ్లించావు. వాళ్ళకిచ్చే 27 పథకాలని రద్దు చేశావు. ఎస్సీలను అన్యాయం చేశావు, బీసీలను అన్యాయం చేశావు. 34% ఉన్న బీసీ రిజర్వేషన్ ని 24%కి తగ్గించావు. ఇదే నువ్వు చేసిన సామాజిక న్యాయం. సమాజంలో బలహీన వర్గాల కోసం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను తీసుకొచ్చి మరి అందరినీ ఈ పార్టీ కాదు ఆ పార్టీ కాదు, అన్ని పార్టీల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి న్యాయం చేసింది ఆ రోజు ఎన్టీ రామారావు గారు. అది సామాజిక న్యాయం అంటే. సిద్ధం సిద్ధం లేకపోతే సామాజిక న్యాయంతో పేరుతోటి బస్సు యాత్రలు పెట్టడం కాదు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మహిళలకు, బలహీన వర్గాలకు మరి రిజర్వేషన్ కల్పించారు. విద్యా పథకం ఇస్తామనేవాడు ఎప్పుడు కూడా సామాజిక ద్రోహి అని చెప్పి సందర్భంగా మీరు తెలియజేస్తున్నాను. సామాజిక న్యాయానికి సమాధి కట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.